అదే ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏమైంది? వాళ్ళు మూడోసారి అధికారంలోకి వస్తాం అనుకున్నారు, కుదరలేదు. బీజేపీ పార్టీ ఏముంది, ఇంకేముంది, మేమే మళ్ళీ అధికారం తెలంగాణలో అప్పుడే అన్నది, అసెంబ్లీ ఎన్నికలు అప్పుడే అన్నది, సాధ్యం కాలేదు. కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఈ పార్టీలు చంద్రబాబు నాయుడు వాళ్ళు వీళ్ళు అంతా జత కలిశారు. రేపొద్దున ఏమైందో వారు చెప్పినట్టు, అనలిస్ట్ గారు చెప్పినట్టు ఏం జరిగిందో కూడా చెప్పలేం, ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే అందరూ వాళ్ళలో వాళ్ళకు విభేదాలు రావచ్చు, మళ్ళీ వాళ్ళు ఇండియా కూటమి వైపు రావచ్చు. ఇండియా కూటమి కూడా వస్తే చంద్రబాబు నాయుడు మరి వీళ్ళంతా మిగతా ప్రతిపక్ష పార్టీలు ఎన్డీఏలో ఉన్న వాళ్ళు వచ్చినట్లయితే తప్పకుండా మళ్ళీ ఇండియా కూటమి అధికారం చేపట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క డిమాండ్స్ ఇప్పటికే కొన్ని డిమాండ్స్ పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా మంత్రి పదవులు కావాలని, ప్రత్యేక హోదా కావాలని ఏవో డిమాండ్స్ పెట్టినట్టు తెలుస్తుంది. అదేవిధంగా బీహార్కు ప్రత్యేక హోదా కావాలని గతంలో హామీ ఇచ్చారు ఆంధ్రలాగానే. అట్లా వాళ్ళు కూడా మరి ఒకవేళ అవి నెరవేర్చినప్పుడు తర్వాత జరిగేది ఏంటంటే వాళ్ళ మధ్య విభేదాలు వచ్చినప్పుడు మేము నెరవేరుస్తామని కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి చెప్తుంది, ఇప్పుడే కాదు. ఆంధ్రాకు ప్రత్యేక హోదా కానివ్వండి, రాహుల్ గాంధీ గారు గతంలోనే హామీ ఇచ్చారు. అదేవిధంగా మరి బీహార్ విషయంలో కానివ్వండి, మేము కనుక ఒప్పుకుంటే వాళ్ళు ఇటు రావచ్చు. కాబట్టి ఏదైనా జరిగే అవకాశం ఉంది. 13 రోజులు, 13 సంవత్సరాలు. రేపు మరి నరేంద్ర మోడీ గారు కూడా 75 సంవత్సరాల దగ్గరకు వచ్చిన వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం ఆయన కూడా పక్కకు పోయే అవకాశం ఉంది. వాళ్ళ 75 సంవత్సరాలు దాటిన వాళ్ళు పదవుల్లో ఉండొద్దని చెప్పి చాలా మందిని కూడా వెనక్కి పంపారు. కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం, వెయిట్ చేద్దాం. మనం ఎందుకు ఇప్పుడు ఏదో కుట్రపూరితంగా ఏదో మనం ఎందుకు మాట్లాడాలా, ఆలోచన చేయాలి. వారు చెప్పిన దాంట్లో కరెక్టే ఉంది. 13 రోజులు, 13 సంవత్సరాలు ఏదైనా జరగవచ్చు. కాకపోతే మేము ఒకటే అంటున్నాం, అధికారం భాగస్వామ్య పక్షాలు ఒకవేళ ఎన్డీఏలో బాగా ఇద్దరు ముగ్గురు మా వైపు వస్తే సమర్థవంతంగా ఈ దేశాన్ని నరేంద్ర మోడీ కన్నా పరిపాలించి
మధ్యలో సంకీర్ణ ప్రభుత్వం అని చెప్పి కేసీఆర్ చెప్తున్నారు కదా,
కేసీఆర్ గారు
సంకీర్ణ ప్రభుత్వం రాబోతోంది, ఇప్పటికీ స్టిల్ అదే అంటున్నారు రామ్మూర్తి గారు కూడా. సంకీర్ణ గవర్నమెంట్ వస్తుంది, ప్రాంతీయ పార్టీల బలం పెరుగుతోంది అనేది.
అవును సంకీర్ణ ప్రభుత్వమే కదా మోడీ గారు. అవును, బలం పెరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ బలం పెరిగింది, ఇతర పార్టీల బలం పెరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇతర ప్రాంతీయ పార్టీతో జతగట్టే మేము పోయాం ఉత్తరప్రదేశ్ లో కానివ్వండి, ఎక్కడ కానివ్వండి.
ఆశ గారు కాంగ్రెస్ బలం తగ్గుతుంది, అదే విధంగా బీజేపీ బలం తగ్గుతుంది.
ఇప్పుడు 52 స్థానాల నుంచి 52 స్థానాలు ఉన్నటువంటి మేము ఇలా 100 స్థానాల దగ్గరికి వచ్చినాం. చూడండి, రాహుల్ గాంధీ గారిని గతంలో
ఇప్పుడు ఎన్ని రాష్ట్రాలలో ఎన్ని రాష్ట్రాలకు పరిమితం వెళ్ళే కాంగ్రెస్ పార్టీ?
ఎన్ని రాష్ట్రాలకు అతిపెద్ద పార్టీనా కాదా దేశంలో చెప్పండి?
పెద్ద పార్టీలు చిన్న పార్టీలు అధికారం ఉంటే పెద్ద పార్టీ, అధికారం లేకపోతే చిన్న పార్టీ.
దేశంలో 100 స్థానాలు ఉన్న పార్టీ ఏదైనా ఉందా? 300 స్థానాల్లో సుమారు 300 స్థానాల్లో నేరుగా ఢీకొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ.
ఇప్పుడు మాకు అధికారం లేదు కాబట్టి
ఇది గుర్తుపెట్టుకోండి. ప్రాంతీయ పార్టీలు మేము గౌరవిస్తాం, కాదనం.
300 స్థానాలు పోటీ చేస్తే ఎన్ని స్థానాలు వచ్చినాయి?
అరే ఢీకొట్టిన పార్టీ అంటే గెలవటం కాదు, ఢీకొట్టిన పార్టీ
9 9 9 వచ్చినాయి. ఇప్పుడు మీరు 543 స్థానాల్లో పోటీ చేస్తే వచ్చిన సీట్లన్నీ మొత్తం మీ కూటమికి 99.
అంటున్నా, ఢీకొట్టిన పార్టీ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఎన్ని సీట్లైనా సరే ఇప్పుడు మీది ఏ పార్టీ?
అంటే ఎంత పర్సంటేజ్ ఎంత తగ్గిపోయారు?
మీరు టీఆర్ఎస్?
మేము కూడా టిఆర్ఎస్ఏ మీరు తగ్గింది ఒప్పుకుంటున్నామే, మేము తగ్గింది ఒప్పుకుంటున్నా, మీరు ఒప్పుకోవట్లేదు.
మీరు టీఆర్ఎస్ అంటున్నారు. మీరు టీఆర్ఎస్ కాబట్టి నేను ఏమంటున్నానంటే మీరు 14 స్థానాల్లో మూడో ప్లేస్ లో ఉన్నారు.
మేము తగ్గింది ఒప్పుకుంటున్నాం. టు బి క్లియర్, మీకు అర్థమవుతలేదు.
తెలంగాణలో 14 స్థానాల్లో మూడో ప్లేస్ లో ఉన్నారు.
మేము తగ్గింది ఒప్పుకుంటున్నాం, అలా పెంచడానికి మేము పనిచేస్తున్నాం.
వినండి వినండి, మేము 9 స్థానాల నుంచి 14 స్థానాల్లో మూడో స్థానానికి పడిపోయారు మీరు. మేము 52 స్థానాల నుంచి 100 స్థానాల దగ్గరకు వచ్చాం. ఇది గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ బలం పెరుగుతుంది. దానికోసం
నేనేమంటున్నా అంటే మీకు చెప్పేది అర్థమైతలేదు. నేను చెప్పేది ఏంటంటే మాకు తగ్గిందని మేము ఒప్పుకుంటున్నాం, పెంచడానికి మేము పనిచేస్తున్నాం. మరి మీరు తగ్గిందని ఎందుకు ఒప్పుకోవట్లేదు అని అంటున్నా.
ఏం తగ్గింది?
ఏం తగ్గలేదా మీది?
నరేంద్ర మోడీ ఆలోచనలకు అడ్డుకట్ట వేసిన మేము 400 స్థానాలంటే కష్టపడ్డాం, తిరిగినాం. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, తర్వాత మల్లికార్జున ఖర్గే అందరూ కూడా ప్రతిపక్ష భాగస్వామ్య పార్టీ అన్ని కూడా కలిసి పోరాటం చేసినాం.
మీరు ప్రాంతీయ పార్టీలతోని మీరు కూటమి అయితే కొంచెం మీరు ఇప్పుడు పెరిగింది, కానీ ఇండివిజువల్ గా మీరు తగ్గిల్లు అన్నది నేను చెప్తున్నా, మీరు అర్థం చేసుకోండి.
ఇండివిజువల్ ఎక్కడ తగ్గినాం మేము? ఇండివిజువల్ ఎక్కడ తగ్గినాం? ఇక్కడ తెలంగాణలో కూడా అధికారంలోకి వచ్చినాం.
అరే తగ్గిల్లు అన్న, ఒకప్పుడు అధికారం, అరే 54 ఏళ్ళు మీరు పరిపాలనలో ఉన్నోళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు తగ్గలేదా?
3 స్థానాల నుంచి, ఎంపీల నుంచి 8 స్థానాలకు వచ్చినాం. అవును, నేను ఏమంటా, రాజకీయాల్లో ఇప్పుడు రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ప్రారంభమైంది?
ఇంకా తగ్గలేదు అనుకుంటే ఇక ఇట్లా ఉంటది పరిస్థితి. తగ్గి ఇప్పుడు
10 సీట్ల నుంచి 20 సీట్ల నుంచి అసలు పార్టీనే ఉండదని చెప్పి అధికారంలో ఉన్నది.
అరే అదేనే మేము ఒప్పుకుంటున్నా,
కాంగ్రెస్ పార్టీని కూడా ఏం చేశారు మీరు? 5 ఎమ్మెల్యేలు ఉంటే ఇంకేం కాంగ్రెస్ పార్టీ లేవదు, గతం జాకీలు పెట్టా అన్నారు.
మీరు ఒప్పుకోవట్లేదు ఆశ గారు.
కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అందుకే నేను ఏమంటానంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఇలా ఓడినంత మాత్రాన మనం ఏదో విమర్శించి చేసే బదులు మీరు ప్రతిపక్షంగా నిర్మాణాత్మక, ఎందుకంటే అసెంబ్లీలో 39 స్థానాలు ఉన్నాయి మీకు, వాటిని కాపాడుకునే ప్రయత్నం చేయండి.
మీరు కూడా అదే విధంగా చేయండి. మీరు కూడా నిర్మాణాత్మకంగానే కేంద్ర ప్రభుత్వంలో ప్రతిపక్ష పాత్ర పోషించండి.
నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పోరాటం చేయండి. అధికార పార్టీ,
మీరు కూడా మీకు కూడా సలహా ఇచ్చేది అదే.
అవును, మేము ఇక్కడ అధికారంలో ఉన్నాం. అక్కడ నేను ముందే చెప్పిన కదా, నేనేం ఎగిరిపడటలే. నేను కూడా ఒకవేళ ప్రజలు
మీటింగ్ పెట్టే చెప్పారు కదా రాహుల్ గాంధీ,
మేము కూడా ఎగిరిపడట్లేదు.
సంకీర్ణ కూటమి,
మల్లికార్జున గారికి వీళ్ళందరూ వెంటనే అంటే కౌంటింగ్ జరుగుతున్నప్పుడే బయటకు వచ్చి ప్రతిపక్షంగా ఉన్నందుకు మేము స్వాగతిస్తున్నాం, దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్పున్నారు.
ఎస్ ఎస్
కానీ ఇన్ని క్వశ్చన్
అవును.
ఎస్
చేస్తున్నారు కదా రామ్మూర్తి గారు, వాళ్ళంటే పోనీ తగ్గారు పెరిగారు అనుకోవచ్చు, అసలు ఒక్కటి కూడా ఎంపీ గెలవకుండా సంకీర్ణ ప్రభుత్వం నేనే ప్రధాని అని చెప్పడం ఏ విధంగా?
చెప్పండి. అరే అట్లా కాదండి, ఒక్కటే గెలువని పరిస్థితి చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు ఎన్డీఏ కూడా 10 రాష్ట్రాల్లో 0 వచ్చినాయి, 13 రాష్ట్రాల్లో ఇండియా కూటమి కూడా వచ్చినాయి, 0 వస్తే కాదు.
అది కూటమికి సంబంధించి
నేనేం చెప్తున్నా అంటే నేను వచ్చే ఎన్నికల్లో చెప్తున్నా. ఇప్పుడు మేము అర్ధరాత్రి రాత్రి రాత్రి అవుదామంటే అది అజ్ఞానం అవుతుంది, ఎవరు కూడా చెప్పట్లేదు. ఇప్పుడు వచ్చే ఎన్నికలు ఏదైతే ఎన్నికలు ఉంటాయో అంత లేదు లేదు, నేను చెప్తున్నా వినండి.
గతంలో చెప్పున్నారు.
ఏదైతే జరుగుతుందో ముందు ముందు గురించి ఆలోచిస్తున్నాం. ఇప్పుడు జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు దాన్ని వెనకకు ఎవరు తీసుకురాలేరు. కానీ వచ్చే ఏదైతే ఎన్నికలు ఉంటాయో వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా మేము ముందుకు పోవాలి, ఏ విధంగా మా పార్టీ నిర్మాణం చేసుకోవాలి, ఏ విధంగా ప్రజల మనసు దోసుకోవాలి అనేది మేము ఖచ్చితంగా ఆలోచిస్తాం కదా. మేము తగ్గిన తర్వాత కూడా మేము తగ్గలేదు తగ్గలేదని.
ఓకే, థర్డ్ ఫ్రంట్ అయిపోయింది, ప్రభుత్వం అయిపోయింది. నెక్స్ట్ 2029లో ఏం జరుగుతుందో చూద్దాం. ఎస్ వెంకటరెడ్డి గారు చెప్పండి.
ఆశ గారు, ఎవరు ఏం చెప్పినా కూడా అతిపెద్ద లార్జెస్ట్ పార్టీ భారతదేశంలో ఏది అంటే భారతీయ జనతా పార్టీ. సొంతంగా 240 స్థానాలు గెలిచిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి 99 స్థానాలు గెలిచే మేము 90% మేము గెలిచినట్టుగా ఏదో భారతదేశంలో మేమే ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టుగా కాంగ్రెస్ సంబరాలు చేసుకుంటుంది. అది ఎట్లా అవుతుందో చెప్పండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు 240 స్థానాలు ఒకటే ఒకటి పార్టీ, లార్జెస్ట్ పార్టీ ఇది భారతీయ జనతా పార్టీ. దాన్ని మీరు మీరు దాని గురించి మాట్లాడాలి. కానీ ఎంతసేపు ఉన్నా మేము 40 స్థానాల నుంచి 90 స్థానాలు గెలిచినాం, రేపు పొద్దున ఫామ్ చేస్తున్నారు, ఫీల్ అవుతూనే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే దాన్ని పెంచే దిశగా మీరు మాట్లాడండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ లో ఒక మాట చెప్పారు రాహుల్ గాంధీ గారికి, మీరు 40 స్థానాలు ఉన్నాయి, దాన్ని పెంచే విధంగా మీ గౌరవం పెంచుకునే విధంగా మీరు చేసుకోండి అని చెప్పారు. సున్నితంగా ఒక మాట చెప్పారు. సో దాన్ని పెంచుకుంటూ పోవాలి. కానీ విష ప్రచారాలు, ఫేక్ వీడియోలు, అబద్ధ పాటలు
పెంచుకుంటున్నారు కదా.
ఇప్పుడు
ఇవన్నీ కూడా మాట్లాడి ప్రజలను పక్కదోవ పట్టించి వచ్చిన ఓటు తప్పితే వాళ్ళకి వేరే ఏ విధమైన నినాదం కానీ రేపొద్దున భారతదేశాన్ని అభివృద్ధి చేద్దామనే ఒక ఆలోచన కానీ ఏమి లేదు.
మానవతరాయ్ గారు ఒక నిమిషం.
రాష్ట్రంలో మనం చూసాం, 6 నెలలలోనే అట్టర్ ఫ్లాప్ అయిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మనం క్లియర్ కట్ గా చూసాము. అందరూ కూడా కాంగ్రెస్ మీద వ్యతిరేకత వాళ్ళు కదండి. ఇదే కదా రెఫరెండం, ఆయన చెప్పిండు కదా, మాకు రెఫరెండం కూడా 8 సీట్లు అని చెప్పారు.
బీజేపీ వాళ్ళు పాపం వాళ్ళు ఆశపడుతున్నారు, దురాశ పడుతున్నారు.
16 సీట్లు రావాల్సింది, 16 సీట్లు రావాల్సింది 8 సీట్లే గెలుచుకున్నారంటే మరి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత వల్లనే ఆ ప్రజల్లో వ్యతిరేకత మరి అది అదే
వాళ్ళ టార్గెట్ ఫస్ట్ నుంచి 16 కదండి, 14 స్థానాలు చెప్పారు, తర్వాత 11కి వచ్చింది. కానీ మానవతరాయ్ గారు బీజేపీ అంటుంది ఏంటంటే ఫస్ట్ నుంచి 6 నెలల్లో పడిపోతుంది గవర్నమెంట్ అనేది కూడా ఏమో, పక్క పార్టీలు ఏం చేయనవసరం లేదు, మీ పార్టీ ఉన్నటువంటి స్వేచ్ఛ ప్రకారమే పార్టీలు కూలిపోయే అవకాశం ఉంటుంది.
అట్లా అదే అదే
సో ఆల్టర్నేట్ పార్టీ ఏదైనా ఉంది తెలంగాణ స్టేట్ లో ప్రెసెంట్ అంటే బీజేపీనే కాబట్టి బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంటుంది. నేను kishan reddy ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని ఏం చెప్తారు మానవతరాయ్ గారు?
ఆశ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం
ఇప్పుడు వాళ్ళు ఏదో పాపం ఆశపడుతున్నారు. కానీ ఈ తెలంగాణ మధ్యప్రదేశ్ లో కూల్చినాం, రాజస్థాన్ లో కూలబోయి చేతులు కాల్చుకున్నాం, మహారాష్ట్రలో ఏం చేశారు? ఆడ శివసేనను చీలిస్తే ఉద్ధవ్ థాక్రేకి 11 స్థానాలు వచ్చినాయి. వీళ్ళు
మేము కాదండి, మేము కూల్చలే, మేము ఎప్పుడు కూల్చలే. వాళ్ళు వచ్చిన పరిస్థితి, వాళ్ళు వచ్చి జాయిన్ అవుతా మేము ఎందుకు వద్దు అంటాం చెప్పండి.
నేను ఎప్పుడు కూడా కూర్చోబెట్టి మాట్లాడే మాట్లాడేవాళ్ళు ఏక్నాథ్ షిండేకి కూర్చోబెట్టుకోవాలంటూ 5 స్థానాలు వచ్చినాయి.
మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చేర్చుకున్నప్పుడు మరి మీకు లేదా ఆ సోయి?
కానీ పక్కన కూర్చోబెట్టరు. కానీ మా తెలంగాణలో అది సాధ్యం కాదు.
కూర్చోవడం వేరు, చేర్చుకోవడం వేరు.
మీకు లేదా ఆ సోయి అంటున్నా.
బీజేపీ నాయకులు
బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు చేర్చుకున్నప్పుడు మీకు లేదా? ఇప్పుడు వాళ్ళు వస్తారని వాళ్ళు వచ్చి జాయిన్ అవుతా అంటే ప్రాబ్లం ఏమని చెప్పండి. మేము ఎందుకు ఆపాలి? మేము కూడా డోర్లు ఓపెన్ చేసి పెట్టుకున్నాం, వచ్చిన వాళ్ళు రాని అని చెప్పని చెప్పి డెఫినెట్ గా గెలిపించుకుంటాం, డెఫినెట్ గా తీసుకుంటాం, డెఫినెట్ గా మేము పెంచుకుంటాం, ఎన్డీఏ పక్షాలు పెంచుకుంటాం.
మీ దగ్గర 8 స్థానాల వాళ్ళకి ఎట్లా వస్తారు? ఇంకా మీ కుట్రలు కుతంత్రాలు. ఇప్పుడు గతంలో మీ సంతోష్ వీళ్ళంతా ఏం చేశారో చూశారు కదా. కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు చేసి నిలువున కెమెరాలు చిక్కిపోయారు, దొరికిపోయారు.
ఇప్పుడు ఎవరికి
కాబట్టి ఈ తప్పులు ప్రజలు బుద్ధి చెప్తారంట. నేను ఏమంటున్నా, మహారాష్ట్రలో బుద్ధి చెప్పారు మీకు. అదే విధంగా ఈ విధంగా తప్పులు చేస్తే కర్ణాటకలో కాంగ్రెస్ 25 మంది ఎమ్మెల్యేలు తీసుకుంటే కాంగ్రెస్ మళ్ళీ అధికారం ఇచ్చారు అక్కడ.
మరి మీకు ఇప్పుడు మీకు వచ్చిన సీట్లు ఎన్ని?
ఇక్కడ కూడా ఇదే కుట్రలు
ఇప్పుడు కర్ణాటకలో మీ ప్రభుత్వం ఉంది కదా, మీకు వచ్చిన సీట్లు ఎందుకు ఒకసారి చెప్పండి.
బీజేపీ అనేది భూస్థాపితం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలం పెరిగింది.
కర్ణాటకలో మీ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం, మీకు వచ్చిన సీట్లు ఎన్ని చెప్పండి.
గమనించండి, మీరు 400 స్థానాలు అని చెప్పేసి 400 స్థానాలు అని చెప్పేసి గెలుస్తున్నామని చెప్పేసి ప్రగల్భాలు పలికి చివరికి 240 స్థానాలకే పోయింది.
ఒక మాట చెప్పండి. 16 సీట్లు మాకు వచ్చినాయి, బీజేపీ భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. అక్కడే క్లియర్ కట్ కనపడతా ఉంది మీరు ఏ విధంగా పరిపాలన నడిపిస్తా ఉన్నారో.
కానీ మేము ఇవాళ 52 స్థానాల నుంచి 99 స్థానాలకు చేరుకున్నాం.
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా చేసిర్రో, కర్ణాటక రాష్ట్రంలో ఏ పరిపాలన ఉందో, రేపొద్దున మీ ప్రభుత్వం వచ్చినాక కూడా దేశంలో
అంటే రాహుల్ గాంధీ గారి యొక్క ప్రభావం ప్రజల్లో పెరిగిపోయింది. నరేంద్ర మోడీ యొక్క చరిష్మా అనేది మస్క బారిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఎగరకండి.
అవినీతి పాలన తప్ప ఇంకా ఏమి ఉండదని ప్రజలందరికీ తెలుసు క్లియర్ కట్ గా.
ప్రభుత్వం అనేది మీకు ప్రజల పుత్తూరు, అది ఆ ప్రభుత్వం అనేది గుర్తుపెట్టుకోండి.
అందుకే ఆలోచించి మిమ్మల్ని దూరంగా పెడతా ఉన్నారు.
ఇది ఎప్పుడైనా ఏవైనా కావచ్చు.
మేము ఇప్పుడే కాదు, ఇంకొక 20-30 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ఉంటది
ఫస్ట్ మీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో
Okay
అధికారంలోకి. దీనివల్ల ఏ డౌట్ లేదు మీకు.
64 స్థానాలు, 65 స్థానాలు ఉన్నటువంటి పటిష్టమైనటువంటి దృఢమైన ప్రభుత్వం ఉంది.
okay okay
రేపు దృఢమైనటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి. మీ సాధ్యం కాదు, కర్ణాటక లెక్క సాధ్యం కాదు.
మీరు చూసే
ఆ కళ్ళు కనకండి, ఇది గుర్తుపెట్టుకోండి.
మీరు క్లియర్ కట్ గా చూపించారు కదండి.
మీ పార్టీలో ఎంతమంది ఉన్నారో కాపాడుకోండి.
6 నెలల్లో 100 రోజుల్లో 6 గ్యారెంటీలు ఏ విధంగా అమలు చేస్తున్నారో చూశారు.
ముందు
6 గ్యారెంటీలు 13 అంశాలు ఉంటే ఓన్లీ 5 అంశాలు టచ్ చేశారు. మిగతా చాలా ఉన్నాయి చేయబోతుంది.
మీరు చేశారులే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, 10 ఏళ్లలో బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇచ్చారు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇచ్చారు, అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ ఇచ్చారు.
వాటి మీద మేము కాన్సన్ట్రేట్ చేయట్లేదు. వాటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా రోజు ప్రెస్ మీట్లు పేపర్లో రావడం తప్ప రేపు చేస్తున్నాం ఎల్లుండి చేస్తున్నాం తప్పితే ఇప్పుడు
ప్రజలందరూ కూడా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు.
right right
రుణమాఫీ ఎందుకంటే ఎందుకు ఆపి చెప్పండి.
ఓవర్లాప్ అవుతుందండి.
రుణమాఫీ ఆగస్టు ఎందుకు చేయాలి?
right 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 అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు.
రేపొద్దున మళ్ళా కూడా వస్తుంది, లోకల్ బాడీ ఎలక్షన్స్ మళ్ళా వస్తున్నాయి, మళ్ళా కూడా
ఆల్రెడీ ప్రధానిగా
మీ అప్పుడు చూద్దాం మీ సత్తా
వస్తుంది, మళ్ళీ దాన్ని
బలమైన
ఏందో.
పోస్ట్పోన్ చేస్తాం మేము.
పార్టీని ఫామ్ చేయడానికి రాష్ట్రపతి
లోకల్ బాడీలో
కాబట్టి కూడా మీరు
దగ్గరికి వెళ్ళి కోరుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తోంది.
మీకు ఎన్ని ఎంపీటీసీలు వస్తాయో, లోకల్ బాడీలో ఎన్ని
మూడవసారి ప్రధానిగా.